రైతు భరోసా నిధుల జమపై రైతుల్లో ఆనందం. వానాకాలం సాగును పురస్కరించుకుని జిల్లా వ్యాప్తంగా రైతుల ఖాతాల్లో రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా నిధులు జమ చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ తెలిపారు. శుక్రవారం వరకు జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల్లో 1,95,034 మంది రైతులకు 114,43,75,762 రూపాయలు నేరుగా రైతుల ఖాతాలలో జమ జరిగినట్లు ఆయన తెలిపారు. కార్యక్రమం రైతుల జీవితాల్లో ఆర్థిక భద్రతను తీసుకొస్తుందని హర్షం వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు పేరువాల శ్యామరావు, మా నాన్న పేరు నర్సయ్య, మాది గ్రామం ఇస్సిపేట, మండలం మొగుళ్ళపల్లి, జిల్లా జయశంకర్. మాకున్నటువంటి వ్యవసాయ భూమి 2 ఎకరాలు. 2 ఎకరాలకు గాను ఎకరం కూరగాయలు, ఎకరము పత్తి పెట్టడం జరిగింది. దానికి గాను రైతు భరోసా కింద మాకు 12,000 రూపాయలు ఆర్థిక సాయం కాంగ్రెస్ ప్రభుత్వం అందించడం జరిగింది. వారికి ముఖ్యంగా ఈ యొక్క పెట్టుబడికి గాను అందించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి నా యొక్క ధన్యవాదాలు.
నా పేరు మాదం భరత్, నేను వ్యవసాయ రైతును. మాది గాంధీనగర్ గ్రామం, మండల్ గణపురం, జిల్లా జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్. నిన్న మాకు రైతు బంధు నిన్న విడుదల చేయడం వల్ల నిన్న ఎకరన్నరకు 9,000 చిల్లర వచ్చినాయి, అపర్లు పడ్డాయి. ఇలాంటి పెట్టుబడి సీజన్లో మాకు ఈ డబ్బులు పడడం మాకు చాలా కష్టకాలంలో మంచి టైంకి అనేది పిండి బస్తాలు దానికి. కాబట్టి ఇలాంటి పైసలు మాకు అందించిన కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం. రేవంత్ రెడ్డి గారికి, సీఎం గారికి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వర గారికి మా యొక్క కృతజ్ఞతలు. మేము ఎప్పుడు రుణపడి ఉంటాము ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి.
నమస్కారం అండి. నా పేరు పెండల ఉపేందర్, మాది భాగవతిపేట గ్రామం, రేగొండ మండలం, జయశంకర్ భూపాలపల్లి జిల్లా. నాకు రామన్నగూడెం శివారులో 24 గుంటల పొలం ఉన్నందున ఈరోజు నాకు 3,600 రూపాయల రైతు భరోసా నా అకౌంట్లో పడడం జరిగింది. ఈ అమౌంట్ పడడానికి నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే 3 పత్తి గింజల ప్యాకెట్లు తెచ్చుకున్నాను నేను. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది సమయానికి నాకు ఈ డబ్బులు పడ్డందుకు. ఇంత మంచి అవకాశాన్ని నాకు కల్పించిన సమయానికి డబ్బులు ఇచ్చినందుకు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి మరియు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి మరియు మన భూపాలపల్లి శాసనసభ్యులు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన గండ్ర సత్తన్న గారికి మరియు వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి మరియు వ్యవసాయ శాఖ అధికారులకు నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే నాకు ఇప్పుడున్న పరిస్థితులలో నాకు 3 ప్యాకెట్లు పత్తి గింజల ప్యాకెట్ రావడం తీసుకున్నానంటే ఈరోజు ఈ అమౌంట్ పడ్డందుకు చాలా సమయానికి వచ్చినందుకు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాను. నాలాంటి సన్న చిన్నకారు రైతులు ఎంతోమంది ఇట్లా అమౌంట్ పడ్డందుకు చాలా సంతోషంగా ఉన్నారు. మరియు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి కృతజ్ఞతలై ఉంటారని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Thank you.